అందరి ముందు ధైర్యంగా ప్రకటిస్తున్నాడంట. ప్రకటిస్తుంటే అందరు ఆశ్చర్యపోయి, ఈడు సౌలు కదా, ప్రార్థన చేసే వాళ్ళని చంపేస్తాడు కదా, ఈయన ఎలా యేసు ప్రభు దేవుడని ఎలా నమ్ముతున్నాడు? యేసు ప్రభు దేవుడని ఎలా ప్రకటిస్తున్నాడు? యేసు ప్రభు దేవుడు అంటే చంపేస్తాడు కదా, ఈయన యేసు ప్రభు దేవుడు అని చెప్తున్నాడేంది అని ఆశ్చర్యంగా జనము చూస్తున్నారంట ఆ సౌలు వైపు. అప్పుడు చెప్తున్నాడంట, నా గుడ్డి బతుకుని దేవుడు బాగు చేశాడు, యేసు ప్రభువే దేవుడు, ఈ లోకంలో యేసు ప్రభువే పరిశుద్ధుడైన దేవుడు, ఆయన కొరకు నేను బతుకుతాను, ఆయన కొరకే నేను చనిపోతాను అన్నాడంట. చూడండి, మరి ఈరోజు చాలామంది యేసు ప్రభు దేవుడు కాదు, ఒక ప్రవక్త, ఒక మనిషి అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు దేవుడు. నీ గుడ్డి బతుకును బాగు చేసుకో. ఈ సౌలు చాలా మందిని హింసించాడు, యేసు దేవుడు కాదనుకున్నాడు. తర్వాత యేసు దేవుడని సత్యాన్ని కనుగొన్నాడు, సత్య మార్గంలోకి చేరాడు.